Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. ఈరోజు మీకు కొన్ని పచ్చి నిజాలని డిస్కస్ చేయాలి. ఎందుకంటే ఎప్పటికప్పుడు నేను రిఫ్రెష్ అవ్వాలి అంటే నాలో కొన్ని, అంటే నాకు తెలిసిన నిజాలని ఎప్పుడూ కూడా నేను మనసులో పెట్టుకోవడం అనేది నాకు చేత కాదు. అందువల్లే వారణాసూర్య ఎలాగా ఉన్నాడో ఏంటో తెలియదు మరి. సో నా డెవలప్మెంట్స్ ఏవి నాకు జరుగుతూనే ఉంటాయి. నా రూట్ నాదే అనమాట. ఎక్కడ ఎవరు నన్ను ఆపే సిచ్యువేషన్స్ ఉండవు, ఎందుకంటే నేను ఎవరి మీద డిపెండ్ అవ్వను. అయితే విషయానికి వస్తే, నేను గత కొన్ని నెలలుగా చిన్న సినిమాకి ఎలా సపోర్ట్ అవుతున్నానో మీ అందరికీ తెలుసు. చిన్న సినిమా బాగుండాలి, చిన్న సినిమాలో చేసే ఆర్టిస్టులు టెక్నీషియన్లు బాగుండాలి, ఏ కల్మషం లేకుండా నేను ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ చిన్న సినిమాకి సినిమా రిలీజులు కాకపోతే వాటికి సంబంధించి రిలీజ్ ఫంక్షన్స్ క్రియేట్ చేస్తూ ప్రతి సినిమాకి ఆ ఫంక్షన్స్ కోసం 10,000 రూపాయలు స్పాన్సర్ చేస్తూ నేను ముందుకు వెళ్ళే ప్రాసెస్ మీ అందరికీ తెలుసు. సక్సెస్ఫుల్గా ఇప్పుడు 7th function, 8th function, మొన్న ఒకటే రోజు 5 సినిమా రిలీజులు ఫంక్షన్ చేసాం. ఎంత సక్సెస్ఫుల్గా చేసాం. ప్రసాద్ ల్యాబ్ జనరల్గా ఒక ప్రెస్ మీట్ పెడితే కొత్త సినిమాకి అయితే ఏంటంటే చిన్న సినిమాకి 20-30 మంది కూడా ఉండరు. అలాంటిది మొత్తం ప్రసాద్ ల్యాబ్ నిండిపోయి జనాలు ఇంకా నిలబడి ఉన్నారు జనాలు. అంతగా సక్సెస్ఫుల్గా మనము ఆ ఫంక్షన్ చేయడం జరిగింది. దీనికి రీజన్ ఏంటి చెప్పండి. చిన్న సినిమా బాగుండాలి, ఇలాంటివి చేస్తే మెల్లమెల్లగా మెల్లమెల్లగా చిన్న సినిమాకి అందరూ సపోర్ట్ అవుతారు. ఎక్కడెక్కడో ఉన్న కొత్త కొత్త ఆర్టిస్టులు టెక్నీషియన్లు అందరికీ భవిష్యత్తు ఉంటుంది, మంచి మంచి అవకాశాలు క్రియేట్ అవుతాయనే ఉద్దేశంతో ఇవన్నీ చేయడం జరిగింది. నేను దగ్గర దగ్గర లక్షల రూపాయలు ఖర్చు పెట్టాను. కానీ ఒక ఇన్సిడెంట్ నన్ను చాలా బాధకు గురి చేసింది. ఆ ఇన్సిడెంట్ కూడా చెప్తాను మీకు. అలా అంటే నాకు పోయేదేం లేదు, మీ భవిష్యత్తే పాడైపోతుంది. నేను వదిలేశాను అనుకోండి, చిన్న సినిమా గురించి నాకెందుకురా భయ్, నా పనులు నాయి, నాకు లక్షణంగా జరుగుతుంది. నేను ఇంట్లో కూర్చున్నా కూడా లక్షణంగా నా ఇన్కమ్ నాకు వస్తుంటుంది, నా పనులు నాయి జరుగుతుంటాయి. నేను ఎవరి కోసం దేనికోసం ఏది చేయాల్సిన అవసరం లేదు. కానీ ఎందుకు చేస్తున్నాం? నేను ఒకప్పుడు ఒక చిన్న ఆర్టిస్ట్గా స్టార్ట్ అయిపోయి ఎంతో స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. ఎన్నో విషయాలు చెప్పాను మీకు ఫంక్షన్స్లో, మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. నాలాంటి స్ట్రగుల్ కొత్తగా వచ్చిన ఆర్టిస్టులు టెక్నీషియన్లు పడకూడదు అనే ఉద్దేశంతో నేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇవన్నీ ప్రోగ్రామ్స్ ప్లాన్ చేస్తూ ఉంటే, మేజర్గా కొత్త ఆర్టిస్టులు టెక్నీషియన్లకు ప్రాబ్లం ఏంటి తెలుసా? ఇండస్ట్రీకి వస్తారు, ఏదో ఒక రూపంలో వస్తారు. ఇప్పుడు ఇలాంటి ప్లాట్ఫామ్, ఈ సినిమా లాంటి ప్లాట్ఫామ్ మొట్టమొదటి నుంచి ఈసీలో ఈ ప్రాబ్లం ఉంది. సో ఈసీకి వస్తారు, టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ చూస్తారు, అవకాశాలు తీసుకుంటారు, అందిపుచ్చుకుంటారు, 1-2 ప్రాజెక్టులు చేసుకుంటారు. చేసుకున్న తర్వాత మూడో ప్రాజెక్ట్ నుంచి వీళ్ళకు అసలు సినిమా మొదలవుతుంది అనమాట. అంటే ఈ చిన్న చిన్నవి, చిన్న చిన్న ప్రాజెక్టులు ఇవేవి రుచించవు వాళ్ళకి. ఎందుకంటే ఈజీగా దొరుకుతుంది కదా, ఈజీ సినిమా ఫ్రీగా దొరుకుతుంది కదా. ఫ్రీగా అనేది ఎప్పుడూ కూడా ఎదుటి మనిషికి చేదుగానే ఉంటుంది. ఎందుకంటే అడగకుండా అవకాశాలు ఇస్తున్నారు. ఎవరు ఇస్తారు? ఆ అవకాశాలు అంత సాటిస్ఫై ఇవ్వవు. ఇంకా ఏదో కావాలి నాకు, రామ్ చరణ్ సినిమాలో అవకాశం కావాలి, పవన్ కళ్యాణ్ గారి సినిమాలో అవకాశం కావాలి, ప్రభాస్ సినిమాలో అవకాశం కావాలి, ఇలాంటి థాట్స్తో ముందుకెళ్తుంటారు. అవి వాళ్ళకు రావు. ఎందుకంటే కొత్త వాళ్ళను, కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లను ఎవ్వరు సపోర్ట్ చేసే సిచ్యువేషన్ ఉండదు. ఎందుకంటే వాళ్ళకి బడ్జెట్ మ్యాటర్స్ ఉంటాయి. కొత్త వాళ్ళు వచ్చేసి టేక్స్ మీద టేక్స్ తీసుకుంటుంటే వాళ్ళకి బడ్జెట్ వాచిపోతూ ఉంటుంది. రకరకాల రీజన్స్ ఉంటాయి. ఆ రీజన్స్ తర్వాత మనం డిస్కస్ చేద్దాం. వాళ్ళు వీళ్లకు అవకాశాలు ఇవ్వరు. వీళ్లకు వచ్చిన అవకాశాలు, ఈ సినిమాలో వచ్చే అవకాశాలు రుచించవు. ఫస్ట్ సినిమా బాగానే ఉంటుంది, రెండో సినిమాకి బాగానే ఉంటుంది, ఎగ్జైటింగ్గా ఉంటారు, వీడియోలు కూడా చేస్తారు, వారణాసి సూర్య గారు దేవుడు అది ఇది అని ఏవో చేస్తుంటారు. కానీ ఫైనల్గా ఏంటంటే ఆ సినిమాల పరంపర కంటిన్యూగా చేసుకునే పరంపర మొనాటిని వచ్చేస్తుంది వాళ్ళకి. ఇంకా ఏం చేస్తాం, చిన్న సినిమాలు మేము ఆల్రెడీ స్టార్లం అయిపోయామనే ఫీల్లో ఉంటారనమాట. ఇంకా పెద్ద పెద్దవి చూడాలని చెప్పేసి వాటికి పాకులాడుతూ ఉంటారు, వీటిని వదిలేస్తూ ఉంటారు. ఇక్కడ క్యారెక్టర్లు కూడా చేయరు, ఇక్కడ చేయరు, అక్కడ ఇవ్వరు. భవిష్యత్తు ఎలా అవుతుందంటే ఈ సినిమాలు ఎంతోమంది ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఇలా జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నారు. ఏం లాభం? కానీ కొందరు ఈ నిజాన్ని తెలుసుకున్న కొందరు సినిమా ఇండస్ట్రీలో గొప్పగా ఎదుగుతూ ఉన్నారు. మీకు విషయం తెలుసా? నేను ఈ నెగిటివ్సే చెప్తున్నాను, పాజిటివ్స్ తెలుసా? శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ ఎవరిది బ్యానర్? దిల్ రాజు గారిది. ఆయన బ్యానర్లో సెటిల్డ్గా, పర్మనెంట్గా సెట్ అయిన ఎంతోమంది టెక్నీషియన్లు మన వాళ్ళు ఉన్నారు. నేను గొప్పగా చెప్పగలను. అలాంటి పెద్ద పెద్ద బ్యానర్స్లో మన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎలా ఎదిగారు, ఎలా ఎదుగుతూ ఉన్నారు? స్టెప్ బై స్టెప్ ముందుకెళ్ళారు వాళ్ళు. ఒక్కటేసారి ఎగిరి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోలేదు. వాళ్ళు పరిచయాలు పెంచుకుంటూ జాగ్రత్తగా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ సెటిల్ అయిపోయారు. అలా మీరెందుకు సెటిల్ కాకూడదు? ఒకటి రెండు సినిమాలకి మీరు బుడింగులు అయిపోయారా? టాప్ హీరోలు అనుకుంటున్నారా? నేను ఈ వీడియో పెట్టడానికి మేజర్ రీజన్ ఏంటి తెలుసా? మొన్న లాస్ట్ ఫంక్షన్లో జనరల్గా ఒక ఫంక్షన్ జరిగేటప్పుడు అందులో ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అందరూ నన్ను ఇన్వైట్ చేయడానికి ఎంతో ప్రేమగా నా దగ్గరికి వస్తూ ఉంటారు. వీళ్ళందరూ ఇలా వస్తూ ఉంటే కొందరు మన ఈసీలోనే వర్క్ చేసే కొందరు Tea తాగడానికి వెళ్ళారంట. అది నా వరకు వస్తే ఎంత బాధగా ఉంటుంది, అది ఎంత బాధగా ఉంటుంది. వారణాసి సూర్య వస్తుంటే Tea తాగడానికి వెళ్తారా మీరు? ఎంత బలిసి కొట్టుకుంటున్నారు. మిమ్మల్ని అనే హక్కు నాకే ఉంది. ఏవో డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషన్స్లో వచ్చి అవకాశం ఒక్కటి దొరికితే చాలు 20 ఏళ్ళ ముందు చచ్చిపోయి ఉన్నారు అవకాశం దొరక్క. అలాంటిది ఫ్రీగా ఇక్కడ అవకాశాలు ఇస్తే ఫంక్షన్ జరుగుతూ ఉంటే మీరు Tea తాగడానికి వెళ్తారా? దాన్ని గుద్ద బలుపు అంటారు. అలాగే ఎవరు మాట్లాడరు, అలా బలిసి కొట్టుకోవడం అంటారు దాన్ని.
చాలా బాధగా ఉంది. ఏం పర్లేదు, నాకు పోయేదేం లేదు, మీ భవిష్యత్తే పోయేది. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఈసీలో చేసి ఏ డైరెక్టర్ అయినా మీకు అవకాశం ఇస్తాడా? ఏం బా, అవకాశం ఎవడైనా ఇస్తాడా? నా సినిమాలు ఆగుతాయా? నా పనులు ఆగుతాయా? ఈసీఎల్ ప్రాజెక్టులు జరుగుతూనే ఉన్నాయి. సంకనాకిపోయేది మీరే. ఎవ్వరూ మీరు ఇలా ఉంటే అవకాశాలు క్రియేట్ అవ్వవు, ఎవరు రారు మీ దగ్గరికి. 2-3 సినిమాలకే బలిసిపోతే భవిష్యత్తు ఎట్లా? సినిమా ఇండస్ట్రీలో టాలెంట్ కంటే ముఖ్యం క్యారెక్టర్. క్యారెక్టర్ లేకపోతే, టైం సెన్స్ లేకపోతే మిమ్మల్ని ఎవ్వడూ దేకడు. మీకు అది అర్థమయ్యి చావదు. అర్థమయ్యేలోపు మీ జీవితం సగం సంకనాగిపోయి ఉంటుంది. అటు మీ ప్రొఫెషన్లోనూ ఉండలేరు, ఇటు సినిమా ఇండస్ట్రీలోనూ ఉండలేరు. అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని ఈ సినిమాలో ట్రావెల్ అవ్వండి. మొదట ఫస్ట్ సినిమా వచ్చినప్పుడు ఏంటంటే వారణాసూర్య దేవుడు అది ఇది అని చెప్పేసి ఓ కొట్టేస్తుంటారు వీడియోలు. కొట్టిన తర్వాత ఏమవుతుంది, రెండో సినిమాకి సగం చల్లబడిపోతారు, మూడో సినిమాకి పూర్తిగా చల్లబడిపోతారు. మిమ్మల్ని ఎవడు దేకుతాడు? ఎనర్జీ అలాగే ఉండాలి. అలా ఉంటేనే పనులు అవుతాయి. అలా కాకుండా ఒకే ఒక సినిమాకి ఆహా ఓహో అని చెప్పేసి వెళ్ళిపోయి దాని తర్వాత అసలు ఏ ఎనర్జీ లేకుండా అలా పక్కకు పడిపోతే మిమ్మల్ని ఎవరు చూస్తారు? మీకై మీరు ఉండాలి, మీ భవిష్యత్తు మీద మీకు ఉండాలి. ఎప్పుడు నెగిటివ్ తీసుకోవద్దండి. నెగిటివ్ తీసుకోవడంలో ఏం ఉండదు. నాకు పోయేదేంటి? మీరు అలా ఉండడం వల్ల నాకు పోయేదేంటి? వచ్చే వందల మందిలో మీరు ఒకరు అనుకుంటాను. అందరికీ సెటిల్డ్గా ఉండరు, మీలాగే ఉంటారు, మీలాగే తగలడతారు. వచ్చే 100 మందిలో 90% మీలాగే ఉంటారు. వాళ్ళు వచ్చామా పోయామా అన్నట్టు ఉంటారు. 10 మంది మాత్రమే మిగులుతారు ఇక్కడ. ఆ 10 మందిలో ఆటోమేటిక్గా వాళ్ళు పరిచయాలు చేసుకుంటూ వాళ్ళకి తెలుసు ఎలా డెవలప్ కావాలో వాళ్ళకి తెలుసు. అలాంటి వాళ్ళే డెవలప్ అవుతారు. మిగతా వాళ్ళంతా సంకనాగిపోవడం తప్ప ఏముండదు. దానివల్ల ఎక్కడ ప్రాబ్లం ఉంది? మీ క్యారెక్టరే మేజర్, మీ వల్లే ప్రాబ్లం, మీకు మీరే ప్రాబ్లం అవుతున్నారు. ఈ సినిమాలు ఎంతోమంది డైరెక్టర్స్ సినిమాలకి ప్రిపేర్ అవుతున్నారు. అవి అవసరం లేదు మీకు. మీకు ఆల్ ఆఫ్ సడన్ పెద్ద పెద్దవి కావాలి. స్టార్ హీరోలు అయిపోవాలి, నైట్ నైట్ స్టార్ హీరోలు అయిపోవాలి. ఎలా అవుతుంది అనుకుంటున్నారు? పిచ్చోళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళంతా. చాలామంది నన్ను విమర్శించే వాళ్ళు ఏమంటారు తెలుసా, సార్ మీరు డైరెక్ట్గా అట్లా ఫ్రీగా అవకాశాలు ఇస్తే వాళ్ళకి వాల్యూ తెలియట్లేదు సార్ అని చెప్పి. అలా అని చెప్పేసి నేను ఆ అవకాశాలు క్రియేట్ చేయకపోతే కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఎలా పరిచయం అవుతారు సినిమా ఇండస్ట్రీకి? ఎప్పుడైనా ఆలోచించారా? తప్పు మీ దగ్గరే ఉంది, తెలుసుకోండి. తప్పు తెలుసుకొని ట్రావెల్ అయితే భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే ఎవ్వరేం చేయలేరు. ఈ విషయం నా వరకు వచ్చింది కాబట్టి నేను స్పెషల్ వీడియో చేశాను. లేకపోతే అలాగే మీరు అస్సాం నేను ఈ తప్పు దొర్లుతోందని చెప్పేసి స్పెషల్ వీడియో చేసి మిమ్మల్ని మందలిస్తున్నాను. మీరు ఆ మందలింపు కూడా విమర్శగా తీసుకుంటే ఎవడేం చేయలేడు, ఎవడేం చేయలేడు. మీ ఇంట్లో మీ అన్న అయితే చెప్పడా నువ్వు తప్పుదారిలో వెళ్తున్నావు, కరెక్ట్ రూట్లో వెళ్ళు అని చెప్పేసి? మీరు అది కూడా అర్థం చేసుకోలేకుండా నన్ను నెగిటివ్గా తీసుకున్నారనుకోండి, ఏంటి నాకు పోయేది ఏంటి? నేను ఇంట్లో కూర్చున్నా కూడా లక్షణంగా నేను బతకగలను. లక్షల రూపాయలు మీకు ఖర్చు పెట్టాల్సిన అవసరం నాకేంటి? ఏంటి చెప్పండి? లక్షలు ఖర్చు పెడుతున్నాను తెలుసు కదా మీకు. డైరెక్ట్ లైవ్ సెషన్స్లోనే డైరెక్ట్గా ఇస్తున్నాను అప్పుడు డబ్బులన్నీ. కానీ నాకేం దూల ఎక్కువ ఇస్తున్నానా? మీరే తప్పు చేస్తున్నారు, మారండి. సినిమా ఇండస్ట్రీలో మార్పు ఉంటేనే, మీలాంటి కొత్త ఆర్టిస్టులు టెక్నీషియన్లు జాగ్రత్త పడితేనే సినిమా ఇండస్ట్రీలో ముందుకెళ్ళగలరు. లేకపోతే మిమ్మల్ని ఏ దేవుడు మార్చలేడు. 1, 2, 3 సినిమాలు చేసి చల్లబడిపోయి డైరెక్టర్ కరెక్ట్గా సపోర్ట్ చేయకపోతే ఏంటి మీ బతుకేంటి? మీకేమో పెద్ద పెద్ద సినిమాల్లో అవకాశాలు కావాలి, ఇక్కడ ఈ సినిమా ఇచ్చే చిన్న అవకాశాలు మీకు వర్కౌట్ కావు, నచ్చవు. ఈ ప్రాబ్లంతోనే చాలామంది ఆర్టిస్టులు టెక్నీషియన్లు సినిమా ఇండస్ట్రీలో లైఫ్ లేకుండా బ్యాక్ టు పెవిలియన్ రిటర్న్ వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వన్స్ మీరు కరెక్ట్ సపోర్ట్ చేయాలనుకో, ఈ సినిమా ఆటోమేటిక్గా మీ పక్కన పడేస్తుంది. మరలా రాలేరు ఈసీకి, ఈసీకి రాలేరు, పెద్దవాళ్ళు అవకాశం ఇవ్వరు. ఏమవుతుంది? మరలా ఇంటికి వెళ్తారు. అర్థం చేసుకోండి, మారండి, ఇప్పటికైనా మారండి. మారకపోతే మీకు భవిష్యత్తు ఉండదు. నా పేరు Varanasi Surya, @Varanasi Rajamouli. Easy cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్లోకి వచ్చేయండి. Thank you, love you, me Varanasi Surya. Thank you.